చిత్తూరు తిరుపతి దగ్గర ఉన్నటువంటి, అంటే మరీ చిత్తూరు ప్రాంతంగా కాకుండా చిత్తూరు, పుత్తూరు, సూళ్ళూరుపేట, నాయుడుపేట ఈ మధ్యలో ఉన్నటువంటి ఒక ప్రాంతానికి సంబంధించినటువంటి భాష మీద విశేషమైన అధికారం కలిగినటువంటి వ్యక్తి రాజుగారు. వారు మొట్టమొదటి ప్రయత్నంగా నవల రాయడం అంటే సామాన్యం కాదు. అసలు ఏమి రాయడం సామాన్యం కాదు. ఒక మాట చెప్పాలి, కథ రాయడం సామాన్యమా, కవిత రాయడం సామాన్యమా? ఇప్పుడు నన్ను అడిగారు, కొంతమంది అడుగుతారు, మీరు కథలు ఎందుకు రాయకూడదు అని. కథ రాయడం చాలా కష్టం అండి అని అంటారు, ఎందుకంటే నాకు రాయడం రాదు కాబట్టి. నవలాకారులు కవిత్వం రాయలేరు, ఎందుకంటే అసలు అసలు అది వీలు కాదండి అని. ఎందుకంటే మనం ఒక ప్రక్రియలోకి అలవాటు అయిపోయిన తర్వాత, ఒక రకమైనటువంటి ఆలోచన విధానానికి, భాష వాడడానికి అలవాటు అయిపోయిన తర్వాత కొన్ని కొన్ని కష్టంగా తోస్తూ ఉంటాయి. నిజంగా కూడా నవల రాయడం సామాన్యం కాదు. ఏదైనా రాసి కవితగా మనం దబాయించవచ్చు తెలుసా? కవిత్వానికి గ్లామర్ అన్నారు ప్రభు గారు. గ్లామరస్ ప్రపంచంలో ఏముంటుందంటే దబాయింపు ఉంటారు. ఏ డైలాగ్ చెప్పైనా గ్లామర్ వాళ్ళు చేయొచ్చు. చేయకూడని పని హీరో చేసి కూడా గ్లామర్ ప్రపంచంలో ఆయన సాధించవచ్చు. ఒక ఎర్రచందనం స్మగ్లరు హీరోగా చలామణి కావచ్చు, ఇంకొక అతను డాన్, మాఫియా డాన్ హీరోగా చలామణి కావచ్చు. ఎందుకంటే వాళ్ళు గ్లామర్ ప్రపంచంలో ఉన్నారు కాబట్టి. కవిత్వం కూడా గ్లామర్ అయిపోయింది నిజమే, ఖచ్చితంగా 100కి 100% ఆ మాట వాస్తవం. దానికి కారణం ఏంటంటే ఏమి రాసైనా ఏమి చేసైనా చలామణి చేసుకోవచ్చు. అంటే ఏమి చేసినా ఏమి రాసినా, వాక్యాలు నిలువుగా రాసినా అడ్డంగా రాసినా, ఒక్కొక్క వాక్యం ఒక్కొక్క అక్షరం కిందకి రాసినా మీదకి రాసినా సమస్త విన్యాసాలు చేసైనా కవిత్వంలో బతికిపోవచ్చు. కవి అన్న రెండు అక్షరాల్ని పేరు పక్కన తగిలించుకోవడం బహు సులభం. ఎప్పుడు కూడా బహు సులభమైనటువంటి మార్గానికే కదా పోతాం. ఇల్లు వదిలి బయటకు వచ్చామనుకోండి, ఎక్కువగా ఏమి తినడానికి ప్రయత్నం చేస్తారంటే ఇడ్లీ తినడానికి ప్రయత్నం చేస్తారు. ఇడ్లీ తిన్నాం అనుకోండి, ఎందుకంటే సులభంగా అరిగిపోవాలి. సులభంగా అరిగిపోవడం కావాలి కాబట్టి బయటకు వచ్చిన ప్రతి ఒక్కరు కళ్ళు ఇడ్లీలు మీద పడుతున్నారు. నా ఓటోడు మాకు కష్టం ఉంటుంది, ఎందుకంటే ఇంట్లోనూ ఇడ్లీ, ఈదులోనూ ఇడ్లీ కదా ఆయన, నాకు ఇడ్లీ వదిలిపోయే తింటాను. కనుక కవిత్వంలో ఆ విధంగా అయిపోయింది. కానీ ఒక కథ రాయడం, కొన్ని పాత్రలు ఏర్పాటు చేసుకోవడం, ఆ పాత్రల మధ్య సంభాషణని, ఆ పాత్రల మధ్య సన్నివేశాల్ని, వాతావరణాన్ని, అంతర్గత వాతావరణాన్ని, బహిర్గత వాతావరణాన్ని చిత్రించడం ఏమంత సాధ్యం కాదు. అందుకే నవలాకారులు, కథకులు మనకు చాలా తక్కువ మందే ఉన్నారు. చాలా సంతోషం. తక్కువ మంది ఉంటే ఎప్పుడూ సాహిత్యం ఉన్నతంగానే ఉంటుంది. ఎప్పటి ముప్పడిగా పెరిగిపోయి అల్లకల్లోలంగా రాసి పారేయకుండా ఎవరిది వాడు తప్ప ఈ పక్కన వాడు చదివేటువంటి అవకాశం లేకుండా పోకుండా కొద్ది మంది రాస్తూ ఉన్నారు అంటే అది చాలా మంచిదని నా అభిప్రాయం. ఆ క్రమంలో మొదటి నవల అన్నారు, ప్రారంభ ప్రయత్నమైన రెండు గొప్ప అవార్డులను సాధించినటువంటి పుస్తకంగా మేకల బండ నిలబడింది. ఇలా ఇంకా ఈయన ముందు ముందుకి పోవాలి. లాస్ట్ మాట ముందే చెప్తున్నా. అయితే ఈ పుస్తకంలో వారు చెప్పారు వాళ్ళ ఊరు. ఈ పుస్తకం నాకు వచ్చిన తర్వాత ఒక విచిత్రమైన ఆలోచన సంబంధం కలిగింది. కృష్ణస్వామిరాజు గారికి నాకు ఒక సంబంధం ఏంటంటే, వాళ్ళ ఊరి పక్కన ఉండే కొండపైన వెంకటేశ్వర స్వామి పాదం పెట్టాడంట. మా ఊరి పక్కన ఉండే కొండ మీద కూడా పెట్టాడు. ఆయన ఇంకేం పని లేనట్టు దేశంలో ఉండే అన్ని కొండల మీద పెట్టాడు. మాది కోట, ప్రస్తుతం తిరుపతి జిల్లా, మామూలుగా నెల్లూరు జిల్లా. కోట పక్కన సువర్ణముఖి నదీ తీరంలో గూడలి అనే ఒక కొండ ఉంది. చిన్న ఒక మాదిరి గుట్ట అనుకోండి, గూడలి. గూడలి కొండ మీద శివుడు భీమేశ్వర స్వామిగా కొలువు ఉంటాడు. శివక్షేత్రంలో వైష్ణవ పాదం ఉంటుంది. అక్కడ పోతే పెద్ద కాలు ఆకారంలో ఉంటుంది, తిరుపతి వైపు ఉంటుంది ఆ కాలు కూడా. మేము కొండ మీద చిన్నప్పుడు వెళ్ళినప్పుడు వెంకటేశ్వర స్వామి పాదం, వెంకటేశ్వర స్వామి పాదం అనేవాడు. అప్పుడు చిన్నప్పుడు సరదాగా అడిగేది, ఇదేంది మా ఇంత పడుతుంది పాదం అంటే అంతే కదా ఉండాలని. ఏయ్ దేవుడి కంటే అంతే ఉంటారు కాళ్ళు. అప్పుడు ఓహో దేవుడు అంటే ఇంతుంటాడు. అది ఎలా స్థిరపడిపోయింది అంటే, పెద్ద కాళ్ళు ఉండే వాళ్ళకి వెంకటేశ్వర స్వామి కాళ్ళు అనేటువంటి పేరు కూడా పడిపోయింది. కొంతమంది పిల్లలకి సహజంగానే చాలా పెద్ద పాదాలు ఉంటాయి. ప్రభుత్వం మాకు పాఠశాలల్లో బూట్లు ఇస్తూ ఉంటుంది. కొంతమంది పిల్లలకి పట్టవు. మనం వాళ్ళు 3 సార్లు 4 సార్లు కొలతలు తీసుకుంటారు, ఆన్లైన్లో పెట్టమంటారు. ఎన్ని పెట్టినా వాళ్ళు ఆ పంపేటివే పంపుతారు, సహజమైన విషయమే. వీళ్ళకి పట్టవు. పట్టకపోతే ఏం చేస్తారంటే కొంతమంది తల్లిదండ్రులు వస్తారు, వస్తే ఏమయ్యవరా మా ఊరికి షూస్ ఇయ్యలేదు నువ్వు, ఈ రోజు షూ వేసుకురాలేదని వాడంతా కూడా నిలబెడుతున్నామంట అంట. ఇప్పుడు ఆయన ఏం చేయాలి నేను ఏంటంటే, అమ్మా నువ్వు కొడుకును కనమంటే వెంకటేశ్వర స్వామిని గట్టివి, ఆయన కాళ్ళు అంత పెద్ద గుడి ఎట్ట వస్తాయి చెప్పు, వస్తాయి అంటే ఆవిడ నా మీద గొడవకు వచ్చిన ఆమె వెంకటేశ్వర స్వామితో పోల్చాను కదా కొడుకునా, సంతోషపడిపోయింది. అంటే పాదాలు పెద్దగా ఉంటాయని అంటారు. అక్కడ గోడల కొండ మీద ఆయన అడుగు పెట్టాడని. చిత్రం ఏంటంటే శైవ వైష్ణవ క్షేత్రాలు కలిసినట్టుగా ఉంటుంది. అక్కడ శివుడు దేవాలయం పక్కనే అడుగు ఉంటుంది. అక్కడి నుంచి తీసి భైరవ తిప్ప మీద పెట్టాడని. భైరవ తిప్ప అంటే ఓడూరు అనే ఒక ఊరుంది, మన శ్రీధర్ సార్ పనిచేసేటువంటి ఊరు. అక్కడ భైరవ తిప్ప అని ఇప్పుడు ఒకప్పుడు ఉండేది, ఇప్పుడు అంతా కూడా కంకరలాగా దాన్ని తరలించేశారు. చరిత్రలో ఉండేది, దాని మీద ఒక అడుగు పెట్టాడని. అట ఆయన కింద అడుగు పెట్టకుండా అక్కడక్కడ కొండల మీదనే పెట్టుకుంటూ పోయి 7 కొండల మీద అక్కడ నిలబడిపోయాడు. కనుక ఆ కృష్ణస్వామి రాజు గారికి నాకు ఆ రకమైనటువంటి బీరకాయ సంబంధంతో ఓహో ఇది మన కథ, మన ప్రాంతంలో కూడా భగవంతుడు అడుగు పెట్టాడు అని చెప్పి సంతోషపడ్డాను నేను. దీంట్లో పాత్రలన్నీ కూడా ఆ ఈశ్వరాపురం సంబంధించినటువంటి చుట్టుపక్కల ప్రదేశాలన్నీ తిరుగుతూ ఉంటాయి. ఇందాక ప్రభు గారు చెప్పినట్టు ఎక్కడెక్కడ విషయాలు రచయితలు వదిలేసి తమ ప్రాంతం, తమ అస్తిత్వం, తమకు సంబంధించినటువంటి విశేషాలు అవి రాయడానికి ముందుకు వస్తూ ఉన్నారు. ఇది నిజం, అవసరం కూడా. ఎక్కడో ఉండేటువంటి విషయం గురించి రాయక్కర్లేదు. నీ చుట్టూ జరుగుతున్నటువంటి ప్రపంచం, అందులో ఉన్నటువంటి సంఘర్షణలు, అందులో ఉన్నటువంటి గొప్పదనాలు, వాటన్నింటినీ కూడా మనం అక్షరబద్ధం చేయాలి. ఆ క్రమంలో ప్రాంతీయ అస్తిత్వ కోణంలోంచి అక్కడ పుత్తూరు కట్టుకట్టేటువంటి ఫ్యామిలీలోంచి వచ్చినటువంటి వాళ్ళు, ఆయన కట్లు కట్టడం బాగా తెలుసు. అంటే ఈ కట్లు కాదు, తాళ్ళు ఇరిగిపోతే వాళ్ళ తరాలు చేశారేమో, ఈయనకి మాత్రం మా ఇరిగిపోయిన మనసుల్ని కట్టేటువంటి కట్లు బాగా తెలుసు. అందుకే ఇలాంటి అద్భుతమైనటువంటి వాక్యాల్ని ఈ పుస్తకం నిండా రాయగలిగారు. మాండలిక శైలి మొదట్లో అది ఫెయిల్యూర్ అన్నారు అందరూ. మాండలిక శైలి రాయకూడదు, ప్రామాణిక భాష మనం రాయాలి అని చెప్పి చాలా చాలా వాదనలు జరిగిన తర్వాత ఆ రోజుల్లోనే విశ్వనాథ శాస్త్రి అంతా కూడా రాశారు. ఇప్పుడు తర్వాత తెలంగాణ వాళ్ళు ముందు దాన్ని పట్టుకున్నారు. మా భాషలో మేం చెప్తాం, మా బాధని మా భాషలో చెప్తాము అని. ప్రతి వ్యక్తికి ఒక భాష ఉంటుంది, ప్రతి ఊరికి ఒక రకమైనటువంటి నుడికారం ఉంటుంది, ప్రతి వ్యవస్థకి కూడా ఒక రకమైనటువంటి చెప్పే విధానం ఉంటుంది, తీరు ఉంటుంది. వాటన్నిటిలో నీ బాధ నీ భాషలో చెప్పుకోవాలి, అంతేగాని నేను ఇంగ్లీష్లో ఏడుస్తానంటే నా ఏడుపు నా భాషలో ఏడ్చుకోవాలి. అందులోనూ నా ఇంట్లో నేను ఏ భాష మాట్లాడుతున్నాను, నా ఊర్లో నేను ఎలా వ్యవహరిస్తున్నాను, నా ఏడుపు నాలాగే ఉండాలి. అంతేగాని వాళ్ళలాగా నేను ఏడవలేను కదా, ఏడవకూడదు కూడా. ఇలాంటివి వచ్చిన తర్వాత మాండలిక ప్రయోగాలు పుస్తక రూపేణా వచ్చిన తర్వాత నవలల్లోకి కథల్లోకి మాండలికం ప్రవేశించిన తర్వాత భాష సుసంపన్నమైంది, చిరస్థాయిగా నిలిచింది. కొద్ది రోజులు పోయిన తర్వాత ఈ మాండలికాలు ఏమీ ఉండవు. మామూలుగా ఒకే రకమైనటువంటి భాష, ఇంగ్లీష్ భాష పూర్తిగా తెలుగులోకి కలగాపులగంగా కలిసిపోయిన తర్వాత అన్ని రకాల యాసలు కూడా పోయి ఒకే రకంగా మారిపోతాయి కొద్ది రోజులకి. అయితే ఇలా పుస్తక రూపేణ తర్వాత వీడియో రూపంలో మనం తీసుకున్నటువంటి వాటి వల్ల భవిష్యత్ తరాలకు అర్థమవుతుంది. యాసగా మాట్లాడడం చాలా నామోషిగా భావిస్తూ ఉంటారు కొంతమంది, తెలుసా? నేను సాహిత్యంలో పిహెచ్డి చేసిన వాడిని, నేను ఏ రకంగానైనా ప్రామాణికంగా మాట్లాడగలను, మామూలుగా మాట్లాడగలను. కానీ అవతల వ్యక్తిని నేను పనిచేసేటువంటి గ్రామంలో పోయిన పిల్లవాడు బడికి లేదు, మో ఏం మా బడికి పంపించకూడదువా, ఇంట్లో పెట్టుకోవటా అని అంటాను నేను. అప్పుడు ఒక రకమైన ఇంటి మధ్య కలగదు దానికి నాకు. అయ్యవారా పంపిస్తాను, అయ్యవారా వాడు రావడం లేదా అంటే, అట్ట కాకుండా ఏమమ్మా పిల్లల్ని బడికి పంపాలి కదా, మీరు ఎందుకు పంపడం లేదు అంటే ఆమె ఏదో చెప్పారు. మనకు రేపు మాట్లాడుతున్నాం, అలా ఏ వ్యక్తితో ఎలా మాట్లాడాలో అవన్నీ కూడా తెలుసుకొని ఉండాలి. ఇక మాండలికం మనిషిని మనిషిని దగ్గర చేస్తుంది. ఈ కథలన్నీ దీంట్లో ఉంటాయి. నవల్లో ఉండేటువంటి పాత్రలు, సంభాషణలు చదువుతూ ఉంటే మా కోట, నాయుడుపేట ఈ ప్రాంతాలన్నీ కూడా తిరుపతికి దగ్గర కాబట్టి ఆ పలుకుబడులు, ఆ ప్రయోగాలన్నీ మాకు సహజంగా అనిపిస్తాయి. అబ్బా ఎంత అద్భుతంగా ఉంది కదా, మా ఇంట్లో జరిగినట్టుగా ఉంది కదా అని చెప్పి అనుకుంటాం. అలాగా ఇందులో ఉన్నటువంటి భాష సజీవమైనది. అది నేను చెప్పదలుచుకున్నటువంటి విషయం. సజీవమైన భాష వాడాలి. నెల్లూరు మాండలికంలో కూడా కొన్ని కథలు, కదీర్ బాబు గారి కథలు కావచ్చు, కరగామిటి కథలు అలాంటివి. తర్వాత సావెం రమేష్ గారు రాసినటువంటి ప్రళయ కావేరీ కథలు, ఇటీవల సోలమన్ విజయ్ కుమార్ రాసినటువంటి మునికాంతపల్లి కథలు, తర్వాత మనకు మడేలమిట్ట కథలని, జనం కోదండరామయ్య గారి కొన్ని కథలు, ఇవి మాండలికాలని 10 కాలాల పాటు నిలబెట్టేటువంటి కథలు తయారయ్యాయి. ఇవి ఆహ్వానించదగినవి. అంత మాత్రం చేత రే సునీల్ చెప్పినాడు మాండలికాలు రాయాలి అని చెప్పాను కూర్చొని నువ్వు అతి పనిగా మాండలికంలో రాయడానికి ప్రయత్నం చేయకూడదు. ఏళ్ళు పెట్టుకొని కక్కకూడదు. నేను అప్పుడప్పుడు సరదాగా గోపాలతో మాట్లాడతాను, ఒక్కటి రావాలి, ఏళ్ళు పెట్టుకొని కక్కినట్టుగా ఉండకూడదు. అది అజీర్ణమైనప్పుడు వచ్చేటువంటి ఇది, వద్దంటే బయటకు వచ్చేది, వేవుళ్ళప్పుడు వచ్చేటువంటిది, అవన్నీ మనకి చెప్పిరావు ఆ వాంతులు. ఆపితే కూడా ఆగదు. కానీ ఈ వేళ్ళు పెట్టుకొని కక్కడం చేయకూడదు. మన జీవన నేపథ్యంలోంచి బయటికి పెళ్ళుకు రావాలి ఆ కథ కానీ, నవల కానీ, కవిత్వం కానీ. లేకపోతే రాయడం మానుకోవడం శుభ్రంగా, ఏమి ఇబ్బంది లేదు. ప్రపంచానికి వచ్చినటువంటి ముప్పేమీ లేదు మనం రాయకపోయినందు వల్ల. అది తర్వాత దీంట్లో సుందరం, వడివేలు, తిరుపాలు, పెంచల్ రాజు అని 4 పాత్రలు ఉంటాయి. ప్రధాన పాత్రలు 4 పాత్రలేగా చాలా పాత్రలు ఉంటాయి. నవలకు ఉండేటువంటి గొప్ప ఇదేంటంటే ఎన్ని పాత్రలనైనా దాంట్లో తీసుకొచ్చేసుకోవచ్చు. అది ఏం సినిమా, కృష్ణవంశీ సినిమాలు ఉంటారు, జనాలు జనాలు అయినా కొట్లు కొట్లు ఉంటారు సినిమాలు. కృష్ణవంశీకి నవలకి దగ్గర సంబంధం ఉంటారు. ఆ సినిమాల్లో ఎందుకుంటారో అంతమంది అర్థం కాదు. నవలకి ఆ సౌలభ్యం, ఎంతమంది చేత అయినా ఏమైనా మాట్లాడించవచ్చు నవలు సీరియల్లో లాగా. ఈ నాలుగు పాత్రలు ప్రధానమైన వృత్తి ఏంటంటే పశువుల కాపర్లు. పశువుల కాపర్లు అంటే గొర్రెలు, మేకలు మేపేవాడు, అదే జీవనాధారంగా కలిగిన వాడు. ఇప్పటికీ మనం సమాజంలో ఒక మాట అంటుంటాం తెలుసా, గొర్రెలు మేపడాన్ని ఒక నీచ వృత్తిగా చూస్తుంటాం. టీచర్లమైన మనమే ఏమిరా బడి చదవకపోతే ఏం చేస్తావు? గొర్రెలు కాసుకుంటా? గొర్రెలు కాయడం తక్కువ, తక్కువేం కాదు.
ఎంత కూడా 1000 కేజీ మటన్ ఎంత? 1000 రూపాయలు. సామాన్యం కాదు. గొర్రెలు మేపడం, పశువులు మేపడం తక్కువ కాదు, తప్పు కాదు. ఈరోజు నేను ఒక 500 మంది పిల్లల్ని కూర్చోబెట్టి పాఠం చెప్పగలనేమో కానీ 5 బర్రెలను 5 నిమిషాలు నేను మేపగలనా? 5 మిల్లీ లీటర్లు పాలు తీయగలనా? కనీసం 5 మిల్లీ లీటర్లు, లీటర్లు కూడా కాదు. అది ఎగిస్తే ఏమవుతుందో తర్వాత సంగతి. ప్రతి వృత్తిని గౌరవించాలి. యాదేవి సర్వభూతేషు వృత్తి రూపేణ సంస్థిత అన్నాడు ఆయన మార్కండేయ మహర్షి. అమ్మవారు ఎక్కడ ఉందంటారంటే ప్రతి వృత్తిలోనూ ఉందంట. కేవలం ఒక ఉద్యోగం చేసేవాడు, వ్యాపారం చేసేవాడు, ఇంకొకడు ఇంకొకడో కాదు. పశువులు మేపేవాడి దగ్గర ఉంది, పందులు మేపేవాడి దగ్గర కూడా ఉంది. అది వాడి వృత్తి. వృత్తిని అవమానించకూడదు. ఇట్లా మనం సమాజ ఎన్ని సెటైరికల్ నవల, ఈ నవల మొత్తం ఉండేది సెటైర్, వ్యంగ్యమే ఉండేది. డైరెక్ట్గా మాట్లాడకుండా చెప్పాల్సింది తిప్పి చెప్పడమే కదా వ్యంగ్యం. వృత్తిని మనం ప్రేమించాలి, వృత్తిని గౌరవించాలి. మా వాళ్ళు, నేను గోపాలు, కులాలు చెప్పకూడదు కదా, నేను పర్వాలేదు, నేను గోపాలు ఏంటంటే గొర్రెలు మేపే కులం మా గొల్లవాడు అంటామే అట్లా. మా బంధువుల ఇళ్లలో మందలు మందలుగా ఉంటాయి గొర్రెలు. మేము ఏదో పట్టణాలకు వలస వచ్చేసాం కాబట్టి వాళ్ళు ఊరికి పోయినప్పుడు మాత్రమే చూస్తూ ఉంటాం. అవి ఇంట్లోనే తిరుగులాడుతూ ఉంటాయి, అక్కడే పెట్టుకులేస్తూ ఉంటాయి. సాయంత్రం పూట అయితే ఆడ మంచాలు వేసి కూర్చోబెట్టి మనకు మర్యాదలు చేస్తూ ఉంటారు. పట్నం నుంచి సునీల్ వచ్చాడు, ఇచ్చారు, అబ్బా కవిట అట్టంతా ఇట్ట. అవి మన చుట్టూ తిరుగుతూ ఉంటాయి. తల ఇట్ట పెట్టి చీదేటప్పుడు వాళ్ళు వెరైటీగా చేస్తాయి. అని అన్నాయి అనుకోండి, మనలాగా చేతులు లేవు కానీ చీద అవతలే కానీ మీరు గురి చేయడం బాగా చూడాలి. అది అనగానే ముక్కులోంచి వచ్చినటువంటి చీవుడు ఎగిరి లక్షగా వచ్చి పక్కన మనిషి మీద పడతాడు. అంటే ఇవన్నీ జిగుప్సాకరంగా అనిపించకూడదు. దాన్ని కూడా వాడు శుద్ధం చేసుకొని దాన్ని ప్రేమించి దానికి ఏదన్నా కాలుకి ఏదన్నా దెబ్బ తగిలింది అనుకోండి, కుంటి వ్యాధి, గాలి కుంటి వ్యాధి అట్లాంటివి ఉంటాయి. ఆ పట్టుకొని దాన్ని తీసి పురుగులాగా ఏమన్నా ఉంటే దానికి మందు వేసి చాలా జాగ్రత్తగా బిడ్డలు సాకినట్టు సాకుతారు తెలుసా. జంతు ప్రేమికులం, జంతు ప్రేమికులం, తర్వాత వెజిటేరియన్, నాన్ వెజిటేరియన్ ఇట్లాంటి మాట మాట్లాడుతుంటారే, నిజంగా వీళ్ళకి ప్రేమ లేదని, తిన్నంత మాత్రాన వాళ్ళకి ప్రేమ లేదని కాదు, వాళ్ళు సాకేటప్పుడు చాలా ప్రేమతో సాకుతారు ఆ గొర్రెల్ని. మేక ఈనే విషయం కూడా ఇందులో ఉంది. కవిత్వం, నేను ఎన్నో కవిత్వం పుస్తకాల మీద మాట్లాడాను. చాలా సులభం కూడా చెప్పాను కదా ఇందాక, మాట్లాడడం కూడా సులభం. ఎందుకంటే నాలుగు మాటలు చెప్పేది నాలుగు లైన్లు చదివేది, ఆహా ఓహో అని. కానీ నవల మీద మాట్లాడడం సామాన్యమైన విషయం కాదు. చదివి వినిపిస్తా పోలేదు కాదు. మేక ఈనే సందర్భాన్ని కూడా ఇందులో ఒక సందర్భంలో చేస్తాను. ఒక ఆయన కూర్చో ఉంటాడు, మేక ఎంత ఉంది, వాళ్ళ ఆవిడ తిడుతుంటే అంటే ఆడ కూర్చో ఉండవు, మేక ఎంత ఉంటుంది, ఒకటి ఎంతదా, రెండు ఎంతదా, అని కూర్చో ఉంటాడు ఆయన పాపం. ఎందుకని? అదే వాళ్ళకి జీవనాధారం, అదే అంత అన్నం పెడతా ఉండేది. అందుకని ఆ రెండు పిల్లల్ని మేక ఈంతే అబ్బా ఇతను ఎవరెస్ట్ ఎక్కినంత సంతోషపడిపోతాడు. చిన్న చిన్న సంతోషాలు ఉంటాయండి పల్లెల్లో. ఆ వ్యక్తుల మధ్య చాలా చిన్న చిన్న విషయాలు ఉంటాయి. మనకేంది, మన బిడ్డకి 590 వస్తే సంతోషం, పక్కన వాడికి 591 వస్తే మనకు దుఃఖం. ఇటు వీడికి 90 వచ్చినా ఈ సంతోషం ఉండదు, పక్కింటోడికో ఎదురింటోడికో 91 వచ్చాయి కదా అది దుఃఖం, వీడి పాపం. అట్లా మనం మన సంతోషం. కానీ ఆ అమాయకమైనటువంటి జానపద వ్యవహారాల్లో చాలా సంతోషాలు సహజంగా ఉంటాయి. అవి మనం తెలుసుకోవాలి. మనిషి ఎక్కడ దుఃఖపడాలి, ఎక్కడ సంతోషపడాలి అనేది ఎరుక కలిగి ఉండాలి. దేనికి ప్రతిదానికి మనం దుఃఖపడిపోతూ ఉన్నాం, అది దాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. అదే ఇది ఇస్తున్నటువంటి సందేశం. వీళ్ళు గొర్రెలు మేకలు తోలుకొని పోతారు. ఆ మందలోంచి నాలుగు మేక, నాలుగు జీవాలు, జీవాలు అంటాం మేము ఇక్కడ కూడా జీవాలు. ఆ జీవాలు తప్పించుకుపోతాయి. ఒక మేకపోతు, ఒక కుంటి మేక, పొట్టేలు, నల్ల గొర్రె తప్పించుకొని, ఒరే ఒరే ఈ మందలో మనం ఉండకూడదు, మనం తప్పించుకుపోయి స్వేచ్ఛగా బతకాలి అని అనుకొని పోతాయి. ఒక స్వామీజీ కనబడతాడు. ఆ స్వామీజీ వాటికి మాట్లాడే శక్తిని, మనిషి మాట్లాడే శక్తిని, మనిషిలాగా ఆలోచించే శక్తిని ఇస్తాడు. ఆయన ఒక మాట చెప్తాడు, మనిషిలాగా ఆలోచించే శక్తి మీకు ఇస్తున్నాను, 4 రోజుల తర్వాత మీకు బాగుందనిపిస్తే ఉంచుతాను, లేకపోతే తీసేస్తాను. మనిషిలాగా ఆలోచించడం మిగతా జంతువులకు వరమా శాపమా అనేది ఇందులో తెలిపారు. మనిషి ఆలోచనలు చాలా దుర్మార్గమైన ఆలోచనలు, పక్కన వాడిని కొట్టైనా మనం బతకాలి అన్నటువంటి ఆలోచనలు, ఇవన్నీ ఆ మేకలు, ఆ కుంటి మేక, పొట్టేలు అవన్నీ చేస్తాయి. తర్వాత తర్వాత మనిషికి ఉన్నటువంటి ఆ గొప్ప లక్షణాలు ఏదో మనకు వచ్చేస్తాయి. మనల్ని మేకలు అంటారు, గొర్రెలు అంటారు. మామూలు తిట్టేటప్పుడు ఏమంటాం? గొర్రె అని, బర్రె అని, అంతే కదా, దున్నపోతు కూడా అంటాం, ఆవు ఎద్దు అంటాం. అందుకే మన ఏకోట సుబ్బారావు గారు కాకి ముద్ద అనే పుస్తకంలో నల్ల తల్లి అనే ఒక కవిత రాశారు. నాకు చాలా సంతోషం వేసి అప్పుడు ఆ వేదిక మీద కూడా చెప్పాను నేను ఆ మాట. బర్రె గురించి తిట్టేటప్పుడు బర్రెతో పోలుస్తారు, దున్నపోతుతో పోలుస్తారు, గొర్రెతో పోలుస్తారు. ఒరే మేక అంటారు తెలుసా, కొంతమంది బకరా అని కూడా అంటుంటారు. అది హిందీ పదంలోంచి. మేక కాస్త తెలివైంది, ఆవు కాస్త తెలివైంది, అందుకని ఆవు అన్నారు. ఎద్దు అన్నారు, తిట్టు కొంత ఎద్దుకి మగోడు రావాడా, ఎద్దులాగా పనిచేస్తాడు రా, అది కొంచెం పొగట్ట. దున్నపోతు బర్రె తిట్లు, గొర్రె తిట్లు, గొర్రె దాడు. అంటే నిజంగా గొర్రె పని గొర్రె చేస్తుంది, బర్రె పని బర్రె చేస్తుంది. మానవుడు ఏం చేస్తున్నాడు? వీటి మధ్యలో అంతరాలు సృష్టించి ఒకటి గొప్ప ఒకటి తక్కువ అని నిర్ధారణ చేశాడు. సమాజంలో కూడా ఏం చేశాడు? ఇదిగో పలానోళ్ళు గొప్ప కులం, పలానోళ్ళు తక్కువ కులం, పలానోళ్ళు అంటరాని వాళ్ళు, పలానోళ్ళు అతుక్కునేవాళ్ళు, రకరకాలైనటువంటి విభాగాలు చేసేసాడు. ఇది మనిషి చేసిన తప్పు. దాంట్లో కూడా అదే జరగదు. మానవ ఆలోచనలు ఆ జంతువులకి వచ్చిన టైం అయిపోయిందండి గోపాల.
గొర్రెల్లోకి వెళ్ళిపోయావు.
వచ్చిన తర్వాత వాటికి ఆలోచనలు వచ్చిన తర్వాత అవి చాలా దుర్మార్గకరంగా ఆలోచిస్తాయి. చివరిలో యోగి ఏం చేస్తాడు? ఒరే నాయన, మీకు ఇచ్చినటువంటి ఆలోచనలు ప్రమాదకరమైన పరిస్థితికి తీసుకొచ్చాయి, కాబట్టి మీకు ఈ ఆలోచనలు వద్దు అని విరమిస్తాడు. మళ్ళా తిరిగి ఆ గొర్రెలు మందలోకి వచ్చేస్తాయి. ఇది ప్రధానమైన కథ. అయితే ఈ కథ చెప్పడం డైరెక్ట్గా చెప్తే సరిపోదు, ఏదో ఒక తాత్వికమైన కథగా ఉంటుంది కాబట్టి ఇది నిజంగా తాత్విక ధోరణిలో వచ్చినటువంటి విషయం. దాన్ని చెప్పేటప్పుడు డైరెక్ట్గా చెప్తే మనం వినలేం, మింగలేం. అందుకని కాస్త మసాలా జోడించాలి కాబట్టి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని అంశాలని కూడా ఆయన అందులో తీసుకుంటాడు. తిరుపతికి వచ్చిపోయేటువంటి యాత్రికులు, తిరుపతి మీద ఉన్నటువంటి గౌరవ విషయాలు, అక్కడ అడవుల్లో జరిగేటువంటి షూటింగ్లు, అడవిలో అన్నలు నక్సలైట్ల వ్యవహారానికి సంబంధించినవి, తర్వాత ఎర్రచందనాన్ని నరికి తరలించేయడం ఆ విషయాలు, కొండలు ఎక్కేటువంటి ట్రెక్కింగ్, పోలీసులు ఏ విధంగా జనాల దగ్గర నుంచి లాగేస్తారు అవన్నీ, తర్వాత ఇన్సూరెన్స్ వాళ్ళు మేడం ఏమన్నా అనుకుంటే పెద్దానికి గొర్రెకి కూడా ఇన్సూరెన్స్ చేసి ఉంటే నువ్వు తగ్గిపోతే బాధపడవు కదా అని మాట్లాడడం, ఇవన్నీ, తర్వాత జంతు ప్రేమికులు చెప్పేటువంటి మాటలు, ఇలా అన్ని విషయాల్ని ఆ పాత్రల చుట్టూ కూడా అల్లుకుంటారు. సహజమైనటువంటి సంభాషణలు అందులో చోటు చేసుకుంటాయి. అనేక ఆచారాలు, దిష్టి తీయడాలు, జాతరలు, కలబందలు కట్టుకోవడాలు, ఇవన్నీ తమాషా తమాషా అయినటువంటి ప్రజలు ఇప్పుడు మనం నమ్మం. కానీ ఎందుకు నమ్మమంటే జానపదుల విషయాలు మనం బాగా చదువుకున్నాం కాబట్టి మనం నమ్మం, నమ్మకూడదని నిర్ధారణ చేసేసుకున్నాం. వాళ్ళకి ఏం తెలియదు. కానీ వాటిలో సత్యం ఉందా లేదా మనకు సంగతి వేరే. దిష్టి తీయడం ఉంది. నేను ఎక్కడికి పోయి వచ్చినా మా అవ్వ బతుకున్న రోజు ఏం చేసేటారంటే దిష్టి తీసేది. ఇప్పటికి కూడా నాకు అప్పుడప్పుడు మా అమ్మ దిష్టి తీస్తూ ఉంటాను. ఇది ఏదో సాధించేసానంట నేను.
ఈ రోజు కూడా తీసుకోవాలి.
ఈ రోజు కూడా ఇంటికి పోయి కానీ కాస్త నలతగా ఇదిగా ఉన్నాను అనుకో, ఇప్పుడు కూడా తిడతాను. ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఇల్లు వాళ్ళ దిష్టి, ఇంట్లో వాళ్ళ దిష్టి, ఆ దిష్టి, ఈ దిష్టి. మా అవ్వ బతుకున్నప్పుడైతే కొన్ని భూత పదాలు కూడా వాడేది ఆ దిష్టిలో. తర్వాత జానపద మాండలిక వ్యవహారంలో బూతులు నిషిద్ధం కాదు. అయితే కృష్ణస్వామిరాజు గారు చాలా తూకం వేసి ఏరి అవతల పారేసి కడిగినట్టుగా రాశారు. కానీ స్వచ్ఛమైనటువంటి పల్లె భాషలో రాయాలంటే మాత్రం బూతులు కూడా దాంట్లో కలిపి రాయాల్సిందే తప్పదు. అంత సహజంగా సోలమన్ రాసినారు.
మునికాంతపల్లి కథల్లో చదవడానికి చాలా కష్టం అనిపిస్తాయి కొంతమందికి, కానీ పల్లెల్లో తిరుగాడినటువంటి మాపోటి వాళ్ళకి చాలా సహజంగా అనిపిస్తుంది. అది ఆ బూతుల మీద చాలా చర్చ జరిగిందని కాబట్టి సారు వాటి వరకు ఏరి పక్కకు తీసేసి వాళ్ళ చేత కాస్త సంస్కారవంతమైన భాష వాడేటట్టు, అంటే వాళ్ళు మాట్లాడే సంస్కారం కాదా మన దృష్టిలోకి అట్లా త్రిబుల్ చేసి కాస్త అట్లా తోమి దాన్ని భాషని ఉపయోగించారు అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఈ కథ అంతా కూడా మనిషి ఆలోచనల మీద తిరుగులాడుతుంది. మనం ఏ విధంగా భవిష్యత్ తరాలకి మార్గదర్శకంగా ఉండాలన్న విషయాలన్నీ కూడా చెప్తుంది. చాలా ఒక సెటైరికల్గా ఉంటుంది. ఇందులో ఉన్నటువంటి నల్ల మేక, కుంటిది, వాళ్ళ వాటి విషయాల్లో కూడా ఏంటంటే మమ్మల్ని తక్కువగా చూస్తున్నారు, మమ్మల్ని తక్కువగా చూస్తున్నారు అనేటువంటి ఒక భావన ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఉంటుంది, కవుల్లో కూడా ఉంటుంది. ఇప్పుడు నన్ను సేపు మాట్లాడతారు, అబ్బా సునీలుకి మాత్రము సుభద్ర మేడం ఇంత సేపు మాట్లాడించింది, నాకు మాత్రం 2 నిమిషాలు ఇచ్చి కవించారు, అది కూడా కింద నిలబెట్టి అనుకోవచ్చు. ఇబ్బంది ఏం లేదు. ఉంటారు, ఉండకుండా ఉండరు. అంటే చెప్పేది అక్షరంలో మహాభారతంలో లేదు, సమాజంలో లేదు, సమాజంలో లేదు, మహాభారతంలో లేదు అన్నాడు వ్యాసుడు. అట్లాగే ఇది కూడా దాదాపుగా ఆ టైపే. సమాజంలో ఉండే అన్ని రకాలైనటువంటి బలహీనతలన్నింటినీ కూడా తీసుకొని వచ్చి ఈ పుస్తకంలో పెట్టి చూపించారు. ఆ కుంటి మేక అనుకుంటుంది, నన్ను కుంటిగా ఉన్నారు కాబట్టి, నేను కుంటిగా ఉన్నాను కాబట్టి అందరు నన్ను తక్కువ చేసి మాట్లాడుతున్నారు. నల్లగొర్రె అనుకుంటుంది, నల్లగొర్రె నేను నల్లగా ఉన్నాను కాబట్టి నన్ను తక్కువ చేసి చూస్తున్నారు. ఇట్లా భావన చేస్తూ ఉంటుంది. నువ్వు నల్లగా ఉన్నావా, తెల్లగా ఉన్నావా, కుంటిగా ఉన్నావా, లేకపోతే విహీనంగా ఉన్నావా, అందవిహీనంగా ఉన్నావా, అందంగా ఉన్నావా, ఇవి కాదు. ఈ దీంట్లోనే అనేకమైన సామెతలు ఉంటాయి. అన్నం ఎందుకు రా కడుక్కునేదానికా అనే మాట మా ప్రాంతాలు ఇప్పటికి కూడా ఏదైనా పెళ్లి సంబంధాలు వచ్చినాయనుకోండి, మీ బాగానే ఉన్నాయి కానీ పిల్ల కూడా నల్లగా ఉన్నా అన్నాం అనుకో, రే ఏంటి అన్నం కడుక్కున్నా కదా, ఏంట్రా ఈరోజు నల్లగా ఉంటుంది, ఈరోజు తెల్లగా ఉంటుంది, రేపు నల్లగా అయిపోవాలి, కడుక్కొని తాగుతావా అనే మాట మాకు వాడతారు. ఈ పుస్తకంలో కూడా వాడారు. అమ్మాయి కాస్త లావుగా ఉంది అన్నాం అనుకోండి, ఉండొచ్చు. అదే సన్నటి పిల్లని చేసుకుంటావు, ఇద్దరు బిడ్డలు తల్లి తర్వాత ఇంత లావు అయిపోయింది, అప్పుడు ఏం చేస్తా? కాబట్టి ముందే లావు అయిందనుకో, ఎంత ప్రజల్లో సానుకూలత దృక్పథం ఏర్పరచడం అన్నీ కూడా సాధారణంగా జరుగుతూ ఉంటాయి. కనుక కడుపు తాగడం జాతీయాలు చాలా ఎక్కువ, సామెతలు చాలా ఎక్కువ వాడారు. ఆ ప్రాంతాలన్నీ సేకరించి అందులోనూ ఆయన ఆ ప్రాంతంలో జీవించిన వారు కాబట్టి తిరుపతి చుట్టుపక్కల వాడేటువంటి సామెతలు అనేకం తీసుకొచ్చి ఇందులో పొదిగారు. హారంలో రత్నాలు మణులు పొదిగినట్టు జానపద భాషకు సామెతలు, జాతీయాలు, పలుకుబళ్ళు ఇవన్నీ అవసరం. మాట మాట్లాడేటప్పుడు అందరికి గుర్తుకుండిపోయేలా ఉండాలి అంటే, లేకపోతే వ్యక్తి హృదయానికి దగ్గరగా పోవాలి అంటే సామెతలు వాడాలి, జాతీయ.